Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జాతీయ స్థాయి డ్రాగన్ పడవ పోటీలను ప్రారంభించిన Kothapeta MLA Bandaru Satyanandarao. Sir Arthur Cotton Godavari trophy Atreyapuram ఉత్సవం రాష్ట్ర పర్యాటక శాఖ సంయుక్త భాగస్వామ్యంతో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి డ్రాగన్ పడవ పోటీలు హోరాహోరీగా సాగాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం తాడిపూడి వంతెన నుంచి ఉచ్చిలి వరకు సెంట్రల్ డెల్టా ప్రధాన కాలువలో కిలోమీటర్ పరిధిలో ఈ డ్రాగన్ పడవ పోటీలు ఉత్కంఠభరితంగా సాగాయి. ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజున పడవ పోటీలను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, RDO Shrikar జెండా ఊపి ప్రారంభించారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల నుంచి మొత్తం 22 టీంలు ఈ పోటీల్లో పాల్గొన్నాయి. ఒక్కొక్క టీం నుంచి 10 మంది చొప్పున జల క్రీడాకారులు పాల్గొన్నారు. కేరళలో జరిగే ఈ తరహా పోటీలు కోనసీమలోనే నిర్వహిస్తూ ఉండడంతో వివిధ ప్రాంతాల నుంచి సందర్శకులు భారీగా తరలివచ్చి తిలకించారు. ఈ పోటీలలో గెలిచిన టీంలకు ప్రథమ విజేతకి 2 లక్షల రూపాయలు, ద్వితీయ విజేతకి 1 లక్ష, తృతీయ విజేతకి 50,000 రూపాయలు మరియు ట్రోఫీలతో విజేతలను సత్కరించనున్నారు. ఈ కార్యక్రమంలో Amalapuram MLA Ayitabattula Anandarao, Amuda chairman Allada Swaminaidu, రాష్ట్ర TDP organising secretary Metla Ramanababu, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి Akula Ramakrishna, deputy collector P Rajeswara Rao, Vadapalli Devasthanam chairman Mudunuri Venkataraju, trophy అధ్యక్ష ఉపాధ్యక్షులు కూసంపూడి రామకృష్ణంరాజు, వెత్స అనిల్, జిల్లా పర్యాటక అధికారి అన్వర్ పాల్గొన్నారు.
చేశాడా శ్రీను?
సార్ చెప్పండి సార్.
శ్రీను ఫోన్ చేశాడా?
అంతా ఓకే సార్, బాగానే సార్. ఈ పక్క ఈ కాన్స్టిట్యున్సీకి మాత్రమే నా డీటీఓ, నువ్వు జిల్లాకు కదా, మరి మా పక్క ఏం చూడవా నువ్వు? వీళ్ళకి ఇన్ని ఇవన్నీ పెట్టించేసావు అంటే సార్ అక్కడ డెప్త్ లేదు కదా సార్, ఏమి రావట్లేదు సార్, అక్కడ డెప్త్ లేదు, పెట్టాడు కదా స్పీడ్ బోట్, ఆడ ఎవరు రావట్లేదు సార్, ఇది పెద్ద కాలం.
అబ్బా అబ్బా అమ్మాయి
ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే, ఇంకా అసలైంది ముందుంది.
స్రవంతి, ఈ రంగు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏ రంగు అమ్మా?
నన్నే అడిగారా?
అబ్బా ఓ సూపర్.
కమాన్ ఎవ్రీబడి, గట్టిగా చప్పట్లు.
ఏమండి ఆ బ్లాక్ డ్రెస్ ఎక్కడండి గురువుగారు? భీమవరం బుల్లోళ్ళు, ఏలూరు కోడి పుంజులు, పందెం పుంజులు, సూపర్ అండి.
పల్నాడు పులిబిడ్డలు కూడా ఉన్నారు,
పల్నాడు పులిబిడ్డలు, భీమవరం కోడి పుంజులు, ఏలూరు
కోడి పుంజులు. ఆలోచిద్దాం.
కుర్ర.
Okay.